ఇంటింటా సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల పట్టణంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ప్రముఖ దంత వైద్య నిపుణులు శ్రీ రాచకొండ ప్రణీత్ కీర్తి దంపతుల గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలో భజనలు, హారతి, ఉయ్యాల సేవ కన్నుల పండుగ జరిగింది. హాజరైన భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
కాశస్మిత ప్రాకటజ్వలంతి తత్పయంతి పద్మే సుతం పర్వతాం యోపై శ్రీయమ్మ చంద్రం ప్రభసం సజ్జులంతిం శ్రియం లోకే దేముష్టాముదాం తాం పద్మే శరణం ప్రపద్యే అంతే లక్ష్మీ సుతం ఋణ ఆదిత్య వర్ణ తపసో జాతు వనస్పతి రక్ష.
సురా
కదంబమంజరీ క్లుప్త కర్ణపూర మనోహరా
తాటంకయుగలీభూత తపనోడుపమండల
పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభో
నవ విద్రుమ బింబశ్రీ నక్కారిరదనచ్చద
శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల
కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతర
నిజ సల్లాప మాధుర్య వినిర్భ్రస్యత కచ్చపి
మందస్మిత ప్రభాపూరా మజ్జత్ కామేశ మానస
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
కామేభ్యస్త కామాక్షి కామదాయిని
దేవర్షి గణ సంఘాత
కోటి కోటి విరాసేవిత
దండనాథ విపన్న భువనావలి
హరి బ్రహ్మేంద్ర సేవిత
నారాయణీ నాదరూప నామ రూప వివర్జిత
శ్రీకారీ శ్రీమతి వృద్ధ్యా ఏయోపాదేయ వర్జిత
రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన
రంజనీ రమణీ రస్య మేకలా
రమా రాగేందు వదనా రతి రూపా రతి ప్రియా
రాక్షాకరీ రాక్షసగ్ని రామ రమణలంపట
కామ్యా కామ కళారూపా కదంబ కుసుమ ప్రియ మండలవాసిని
రహో యాగా క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత
సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షి వర్ణిత
షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత స్వహ స్వదా మతిర్మేధా శృతి స్మృతిరనుత్తమా
స్వరూపిణి పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన
పులోమజర్చిత బంధ మోచని బంధురాలక
విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసో.
సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారి.
వారికి శరణము నీ పాదము, అమ్మా నీ పాదము.
నిలయము అది తెలిసిన వారికి జన్మధన్య, అది తెలిసిన వారికి.
రాణి గాజులే వేసుకొని పట్టు చీర కట్టుకొని
ఎర్ర బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని
కట్టుకొని బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది.
నమోస్తుతే. ఆబాలగోప విదిత సర్వాంగుల్యంగ శాసన శ్రీచక్రరాజనిలయే.
లోక ఉదాగర రామదూత అతులిత నామ అంజని పుత్ర మమ శుభరాన మహావీర విక్రమరమ్మి కుమతికి వార సుమతికి సంగి కంచన వరవన రాజస వేష కానన కుండల కుంచిత వేష ఆన మజ్జాని జాని నాజే కాంతి ముంజ ఆతురే ప్రభుచరణ.
నిర్వచనీయమైన అనుభూతిని పొందామని తెలియజేయడంతో పాటు అత్యంత అద్భుతమైన మరియు వినూతనమైన రీతిలో నిర్వహిస్తున్నారని ప్రశంసిస్తూ వారి మనోభావాలను వ్యక్తపరుస్తూ వ్యక్తపరిచారు. దానికి గాను వారందరికీ ఆలయ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ రోజున పూజ నిర్వహించుకున్నటువంటి డాక్టర్ శ్రీ రాచకొండ ప్రణీత్ గారు ప్రముఖ డెంటల్ స్పెషలిస్టు. వారు మన ఆలయంలో నిర్వహించబడుతున్న అన్ని కార్యక్రమాలలో దాతగా ఉంటున్నారు. అలాగే వీరి నాన్నగారు కీర్తిశేషులు పృథ్వీధర్ గారు మనందరికీ సుపరిచితులు. వారితో మెదిలిన జ్ఞాపకాలు ఇప్పటికీ మర్చిపోలేనివి. అలాగే గత సంవత్సరం బుక్ చేసుకున్న ఇంటి యజమాని అనివార్య కారణముల చేత నిర్వహించుకోనందున ఈ రోజున వీరి పారాయణం నిర్వహించుకోవడానికి అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు పూర్వ పూజ నిర్వహణ చాలా అద్భుతంగా జరిగింది. వారందరికీ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు. ముందుగా ఈ రోజున మన ఉన్న పుణ్య దంపతులకు డాక్టర్ శ్రీ రాచకొండ పృథ్వీ రాచకొండ ప్రణీత్ కీర్తి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు పరిపూర్ణమైన ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుంటూ.
సర్వమంగళ శ్రీలలిత శివయోగి సర్వకామదా జగముల చిరునగముల పరిపాలించే జనని అయము మము కనికరమున కాపాడే జనని జీవనమై యతి వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివయోగి సర్వకామదా శ్రీగిరి నిలయాని రామయ సర్వమంగళ శ్రీలలిత యోగి సర్వకామదా.
మంగళహారతి శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా.
నాలుగు భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి. పదునాలుగు భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి. ఉయ్యాల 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 ఉయ్యాల. వైకుంఠధామాన వెలిగేటి శ్రీహరి శ్రీలక్ష్మి ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. బ్రహ్మాండ భారాన్ని మోసేటి నా తల్లి బ్రహ్మదేవుని పట్టపురా ఉజ్జయిని మంగళి ఉయ్యాల, అమ్మ మైసూరు చాముండి ఉయ్యాల, సౌభాగ్యదాయిని ఉయ్యాల.
ఆ యొక్క శయనహారతిని తీసుకోగలరు.
ఇంట్లో లలిత పారాయణం అభయాంజనేయ స్వామి గుడి తరఫున చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా చేశారు. ఇంకొకసారి ఛాన్స్ దొరికితే మళ్ళీ చేసుకోవాలనుకో చేసుకోవాలని కూడా అనుకుంటున్నాం.
ఈరోజు మా ఇంట్లో లలిత పారాయణం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.